అణచివేత నుంచి మొలిచె తిరుగుబాటు మనదిరా.
అందరూ కూడా ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. పక్కన రాకూడదు, అందరూ కూడా రండమ్మా, రండి. మరి రమ్మని రమ్మని తీసుకురండి.
ఇవ్వబోతున్నారు. రైతులకి పెట్టుబడి కింద ఇరవై వేలు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. పేదవాడికి ఇప్పుడు ఇచ్చే ఆరు సెంట్లు భూమి, ఒక సెంటు భూమిని రెండు సెంట్లు భూములుగా ఇవ్వబోతున్నారు. అంటే పన్నెండు అంకణాలు ఇవ్వబోతున్నారు. అత్యంత నాణ్యమైన మెటీరియల్తో మీరంతా ఇల్లు కట్టించుకోవచ్చు, కట్టించి ఇస్తారు. అదేవిధంగా పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన తాగునీరు ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ద్వారా అందజేయబోతున్నారు. అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. ప్రతి ఒక్కరికి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. బీసీ రక్షణ చట్టం తీసుకురాబోతున్నారు. భూ హక్కు చట్టం రద్దు చేయబోతున్నారు. గతంలో లాగా తోఫా, రంజాన్ తోఫా ఇవ్వబోతున్నారు. దులాన్ పథకం కింద కూడా కంటిన్యూ ఇంతకు ముందు ఇచ్చేవాళ్ళు మనకి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అది కూడా తిరిగి ఇవ్వబోతున్నారు. అలాగే హజ్ యాత్ర కూడా మీకందరికీ ఉచితంగా ఇవ్వబోతున్నారు. కాబట్టి అందరూ ఒకవైపు సంక్షేమం చేయబోతున్నారు, అదేవిధంగా ఇంకోవైపు అభివృద్ధి ఎప్పుడు చేస్తారని మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఏ ఒక్క దగ్గర అభివృద్ధి అనే మాటకి మనం నోచుకోలేదు. ఒక రోడ్డు కానీ, ఒక ఇల్లు కానీ, ఒక చవిటి కాలువ కానీ ఏదీ లేదు. కాబట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మనకి అవన్నీ మనం సమర్థవంతంగా చేసుకోగలము. ఇప్పుడు మీకు దామర దామర ఏర్పాటు చేయిస్తానని మీ అందరికీ మాట ఇస్తున్నాను. గత వైసీపీ ప్రభుత్వం తొలగించబడిన అర్హులైన నిరుపేద ప్రజలకు పెన్షన్లు మనం అధికారంలోకి వచ్చినాక తిరిగి వారందరికీ పెన్షన్లు వచ్చేలా చర్యలు తీసుకుంటామని కూడా హామీ ఇస్తున్నాను. ఇల్లు లేని నిరుపేదలకు నాణ్యమైన ఇల్లులు కూడా నిర్మిస్తానని చెప్పి మాటిస్తున్నాను. గ్రామ యువత కొరకు ఆట స్థలం ఏర్పాటు చేయిస్తానని చెప్పి చెప్తున్నాను. గుంట కట్టల్లో ఉన్న పీర్ల చావిటి స్థలంలో షాదీ మంజిల్ కట్టిస్తానని కూడా మీ అందరికీ మాటిస్తున్నాను.
ఈ దామరమడుగులో చాలా ప్రాబ్లమ్స్ ఇచ్చారు స్థానిక నాయకులు. పెన్నా నది వరదలు గ్రామంలోకి రావటం వలన గ్రామం పూర్తిగా మునిగిపోయి భారీ నష్టం జరిగింది. అలా అంత నష్టం జరిగినా ఇక్కడ ఎవరు వచ్చి ఎవరిని ఆదుకోలేదు అని చెప్పి చెప్పారు. ఇక ముందు వరదలు రాకుండా నదికి రిటైనింగ్ వాల్ కట్టిస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. దీనితో పాటు గ్రామ డ్రైనేజ్ వాటర్ పెన్నా నదిలోకి వెళ్లేలా ఏర్పాట్లు చేయిస్తానని కూడా మాటిస్తున్నాను. దామరగం దామరమడుగు నుండి పాటూరు, ఎల్లాయిపాలెం వెళ్లే ప్రజలకి ప్రయాణ దూరం తగ్గించేలా కోవూరు కాలువపై బ్రిడ్జి కట్టిస్తానని కూడా మాట ఇస్తున్నాను. భారీ వర్షాలు కురిచినప్పుడు కోవూరు కాలువ ద్వారా వందల ఎకరాలు ముంపుకు గురవుతున్నాయి. ఇలా జరగకుండా కోవూరు కాలువకు పూడిక తీయించి కోవూరు చెరువులోకి వెళ్లేలా మరమ్మతులు చేయిస్తానని కూడా మీకు అందరికీ మాట ఇస్తున్నాను.